ఫామ్ హౌస్ స్కెచ్ కవితను కాపాడేందుకు ఫామ్ హౌస్ స్కెచ్. అధికారం అడ్డం పెట్టుకుని ఫోన్ ట్యాపింగ్తో కథ నడిపించిన kcr. ఎమ్మెల్యేల కొనుగోలు పేరిట bjp నేత బిఎల్ సంతోష్ను ఇరికించే ప్లాన్. ప్లాన్ ఫెయిల్ అవడంతో పోలీసులపై సీరియస్. ప్రశ్నించే ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నేతల ఫోన్లు ట్యాప్. రేవంత్ రెడ్డి, వివేక్ వెంకటస్వామి, రాజగోపాల్ రెడ్డి, తీన్మార్ మల్లన్న, ఈటెల, బండి సంజయ్, అరవింద్ ఫోన్లు కూడా. మీడియా యజమానులు, సొంత పార్టీ నేతలను కూడా వదల్లేదు. ఆర్ఎస్ ప్రవీణ్, శంభీపూర్ రాజు, కడియం, పట్నం మహేందర్ రెడ్డి, జువ్వాడి నరసింహారావుపైనా నిఘా. స్నాప్చాట్లో మాట్లాడిన రికార్డింగ్. రాధాకిషన్ రావు కస్టడీ రిపోర్టులో సంచలన విషయాలు వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. తప్పులను ప్రశ్నిస్తే ప్రతిపక్ష ప్రతిపక్షాలపైన, ప్రజా సంఘాలపైన సీఎం హోదాలో నాడు kcr వేసిన స్కెచ్లు, ప్లాన్లు ఒక్కొక్కటి బయటపడుతున్నాయి. ఢిల్లీ లిక్కర్ స్కామ్ నుంచి తన బిడ్డ కవితను కాపాడేందుకు ఏకంగా మొయినాబాద్ ఫామ్హౌస్లో ఎమ్మెల్యేల కొనుగోలు కథను ఆయన నడిపించినట్లు తేలింది. bjp కీలక నేత బిఎల్ సంతోష్ ఇందులో ఇరికిస్తే ఆ పార్టీ జాతీయ నాయకత్వంపై ఒత్తిడి పెరిగి తన బిడ్డను బయటపెడుతుందని kcr ప్లాన్ వేశారు. ప్లాన్ ఫెయిల్ అవడంతో పోలీసులపై అగ్గిమీద గుగ్గిలమయ్యారు. కవితను తప్పించుకునేందుకు దారులన్నీ మూసుకుపోయాయని మండిపడ్డారు. ఇక ఉప ఎన్నికల టైంలో ప్రతిపక్ష నేతల కదలికలను తెలుసుకునేందుకు వాళ్ళందరి ఫోన్లను ట్యాప్ చేయించారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో అరెస్టైన టాస్క్ఫోర్స్ మాజీ డీసీపీ రాధాకిషన్ రావు విచారణలో వెల్లడించారు.